దీపావళి ఏం ఏం తెచ్చుకున్నారు? తినడానికి ఏమేం చేసుకున్నారు? ఏం లేదే, కట్టప్పలు గారెలు చేసుకున్నాను. అవునే, ఇలా మా అమ్మ కూడా అదే చేసింది. రాత్రికి బజ్జీలు పూరీలు చేసుకుంటాం. ఏమేమి పాలు తెచ్చుకోలేదా? సేమియాలు చేసిందా? అవునే, ఇప్పుడు మా ఇంటికి ఇప్పుడు తాగొచ్చిన. ఏ మా అమ్మ కూడా మంచిగా చేసింది, నేను కడుపు నిండా తాగొచ్చిన. అవునవునే, మా అమ్మ కూడా మంచిగా చేసింది. ఈరోజు దీపావళి కన్నా సురుసురు బత్తీలు బాంబులు ముట్టించినవా? పోలేదే, మా అమ్మ ఈ రోజు పోయి తీసుకొని వస్తుంది, బత్తీలు తీసుకొని వస్తుంది. ఏ ఈ రోజు మా ఇంటికి రాయే, మనం ఇద్దరం కలిసి ఆడుకుందాం. సరే సరే, తీసుకొని వస్తుంది, రాత్రికి ఆడదాం. శరణక్కల దగ్గర పోయి ఆడుకుందాం. అలా ఏడున్నారేమో, వాళ్ళ ఇంటికి పోదాం నడు.
మీ అక్క ఇటు నడుచుకుంటూ వస్తున్నారు. ఏమైందే ఇటు వచ్చిండ్లు?
ఏం లేదు, మీతో మాట్లాడడానికి వచ్చినాను.
ఏమున్నదే మాకు అంత మాట్లాడేది?
దీపావళి కదా అక్క, మీతో మాట్లాడడానికి వచ్చినా, మీరు అట్లా అంటున్నారు.
చెప్పే, చెప్పు, ఏమైంది, మాట్లాడేందుకు వచ్చినావు?
ఇప్పుడే అక్క అన్నది, వీడియో తీయడానికి రమ్మని, పోదాం నడు.
మా నాన్న తిడతాడే, నేను రాను. ఆ రోజు వీడియోలు తీస్తే మా నాన్న తిట్టిండు నాకు. రోడ్డు మీద పోయి వచ్చేటప్పుడు ఎక్కిరిస్తున్నారే నాకు, నేను తీయా.
ఎవరో ఏమనుకుంటారు కానీ మనకు వాళ్ళ కోసం మనం వీడియోలు ఎందుకు తీయద్దక్క?
ఆవే, మా అమ్మకైతే అడుగుతా, మా అమ్మ ఏమంటదో.
అవునే, మరి మీ అమ్మకి చెప్పు, నేను మాట్లాడతా.
సరే, వెళ్దాం మరి మా అమ్మ దగ్గరికి.
పెద్దమ్మ, పెద్దమ్మ, శరణ్య అక్క వీడియో తీయడానికి ఎందుకు రాకొచ్చిండ్రు?
వస్తది, ఎందుకు రాలేదు? వీడియో తీయేందుకు వస్తది.
అంటే వాళ్ళ నాన్న తిడతాడు, అమ్మ తిడతాడు అంటుంది.
సుప్రక్క వీడియో తీసి ఎందుకు పోతుంది శరణ్య?
ఏమి అమ్మ, నాకు వీడియోలు తీయబుద్ధి అవుతున్నది కానీ నాకు అందరు రోడ్ల మీద పోతుంటే అందరు ఎక్కిరిస్తున్నారు, స్కూల్ వాళ్ళు, బయట వాళ్ళు అందరు ఎక్కిరిస్తున్నారు.
మంది మాటలు వింటే మనం ముంగట పడం. మన ఇష్టంతో మనం చేసుకోవాలా, మన ఇష్టంతో మనం ఉండాలా. ఎక్కువ మంది టెన్షన్ తీసుకునొద్దు. నీకు తీయ బుద్ధి అయితే ఆడ పోయి తీసుకొని రాపొండి వీడియో.
అవునే అమ్మ, నువ్వు సుక్క చెప్పేది కరెక్టే.
మేము లంగ పనులు చేయకొచ్చినాం, దొంగ పనులు చేయకొచ్చినాం? మందిలో తిరిగేది ఇది. ఏం కాదు, వీడియో తీసుకుపోండి, పోండి. మంచి వీడియోలు తీస్తున్నారు కదా, మందికి భయపడేది ఏమున్నది? ఏం చెడిపోయేది ఉన్నా ఏమన్నా? మంచిగా తీస్తున్నారు కదా, తీసుకుపోండి, పోండి.
సరేనే అమ్మ, thank you.
ఇప్పుడు మేము మమ్మల్ని పోదామా వద్దా? సరే, పోదాం నడండి.
అనే అమూల్య, సుప్రక్క ఎక్కడుందే?
ఇంట్లో ఉన్నదేమో చూద్దాం నడుండి.
అవునే, మరి సుప్రక్క ఇంట్లో ఉండొచ్చు, చూద్దాం నడుల్లి పోయి.
సరే అక్క, పోదాం నడుండి.
అబ్బా, ఇది ఎంత మంచిగా వచ్చింది, వీడియో మంచిగా వచ్చింది కదా.
సుప్రక్క, తిన్నా? తిందలు ఏం చేసుకున్నావు?
ఏం లేదే, నిన్న అప్పలు చేసినాం, గారెలు చేసినాం, చక్నాలు చేసినాం. ఈ రోజు షేగేలు, అన్నం, పప్పు, వంకాయ చేసినామే. మీరు?
మేము కూడా అంతే చేసుకున్నాం. మా అమ్మ చేనులోకి పోయింది, వచ్చినాక బజ్జీలు పూరీలు చేశాను.
అవునవునే.
అవునక్క, అవును.
సుప్రక్క, సుప్రక్క,
సుప్రక్క, ఉన్నావా? సుప్రక్క, ఉన్నావా?
ఎవరే వచ్చిండ్రా బార్లుకుంటా, ఎవరు వచ్చిద్దాం నడు.
ఎవరు వచ్చిళ్ళు సుప్రియక్క?
అవునే, అగు శరణ్య వాళ్ళు వచ్చిండ్రు కన్నే.
అవును, వచ్చిళ్ళు.
ఏమైంది రా? ఎట్లా వచ్చిండ్రు నలుగురికి నలుగురు?
ఏమైంది సుప్రక్క, వీడియోలు తీస్తున్నట్ట పిలుచుకొని వచ్చింది అమూల్య.
అవునే, తీద్దాం అనుకున్నాం కానీ దీపావళి వీడియోలు ఈ రోజు వద్దు, రేపు తీద్దాం, సరేనా?
సరే సరే, ఇంట్లో ఎక్కువ ఉబ్బరిస్తున్నది, లైట్ లేదు కదా, బయటకు పోదాం. నడులక, నాకు సుఖ ఎక్కువ వేడవుతున్నది.
సరేనే, బయటికి పోదాం నడుంది, చెట్టు నీడకు కూర్చుందాం నడుంది.
అక్క, ఇంట్లో ఎంత గరమైంది, ఇప్పుడు ఎంత చల్లగా ఉన్నది. చెట్టు నీడ, చెట్టు నీడనే అక్క.
ఎంతైనా చెట్టు నీడ చెట్టు నీడనే, ఏసీ లెక్క గాలేస్తుంది చెట్టుకు. చూడు చెట్టు ఎంత పెద్దగా ఉన్నదో.
అవునే, ఇంట్లో మస్తు ఉబ్బరిచ్చింది, ఈడ ప్రశాంతంగా చల్లగా ఉన్నది.
ఏ మీరు సుసురు బత్తిలు, పటాకులు, బాంబులు ఎంత ఎంత తెచ్చుకున్నారే?
ఏడన సుప్రక్క, రాత్రి తెచ్చినాయి, రాత్రి అయిపోయినాయి. ఇవాళ మా నాన్నకి తీసుకురమ్మంట. కుక్క బాంబులు, సురుసురుబత్తి ప్యాకెట్ తీసుకురమ్మంట. నాకు సుఖ ఆడుకుందాం రాత్రి.
అవునే అక్క, నేను కూడా వస్తా ఆడుకుందాం సురుసురు బత్తిలు తీసుకొని.
అవును అక్క, మనం అందరం కలిసి ఆడుకుందాం, సరేనా అక్క?
సరే సరే.
సరేనా, ఎవరింటికి వాళ్ళు ఉండి మళ్ళీ సాయంత్రం రండి, బాంబులు తీసుకొని మనం ఎంజాయ్ చేద్దాం, సరేనా?
సరే అక్క, సరే.
సరేనే అక్క, మీరు మరి ఇంటికి వెళ్ళి నేను కూడా సాయంత్రం బాబు తీసుకుని వస్తా, సరేనా?
సరేనే మరి, నేను మా ఇంటికి పోతా, మీరు సాయంత్రం త్వరగా రండి. మీరు సుఖ మీ ఇంటికి పోండి, సాయంత్రం అందరం కలుసుకుందాం, సరేనా?
సరే
సరే.
అబ్బా శివి, సుప్రక అప్పుడు రమ్మన్నారు కదా, ఇప్పుడు 6 అవుతున్నది.
ఆవక్క, చూడంగా చూడంగా రాత్రి అయిపోయింది, 6 అయిపోయింది.
ఇప్పుడు పోతే సుప్రక ఏమనుకుంటారో. ఆమె శివి, సుప్రకాలు పోతే ఆడ ఏమంటారో ఏమో.
ఏమంటారు, ఏమన్నారు, పోదాం నడు సుప్రక్క దగ్గరికి.
అవును, వాళ్ళు పోయినలో లేదో కానీ శరణ్ అక్కల దగ్గరికి పోదాం.
సరే, మన నాన్న ఏం తెచ్చిండే? మనం ఏమేం పటాకులు కూడా పోదాం కాలడానికి.
ఏం తెచ్చిండే మన నాన్న? సురుసురు బత్తులు తీసుకుని పోయి ఆడ ఆడుకుందాం.
అంతే తీసుకొచ్చిండా మన నాన్న? అంతే ఉన్నాయా?
మా నాన్న ఏం తెచ్చిండు? సుసురు బత్తులు తెచ్చిండు, అవి పోయి ఆడుకుందాం.
సరే మరి శరణ్య అక్కాల దగ్గరికి పోదాం, వాళ్ళతోటి మనం పోదాం సుప్రియ అక్కాల దగ్గరికి.
సరే, ఆడ ఇంట్లో ఉన్న సురుసురు బత్తులు తీసుకుని రాపో.
అక్క వేడున్నాయి నాకు తెలియదు, నువ్వే తీసుకురా.
దేనికి సురు అట్లా చేసి, నువ్వే తీసుకుని రాపో కదా.
నాకు తెలియదు అంటున్నా కదా, నువ్వే పోయి తీసుకురాపో.
ఇంట్లో ఉన్న అమ్మ కాడికి తీసుకొని పోతున్నాడు.
నడు అక్క మరి.
ఈ పిల్లలు దీపావళి ఎటు పోయిందో ఏమో, ఇంకా దీపాలు పెట్టేటి అల్లయింది, రానే లేరు. సుసురుబత్తులు కాలరా, పటాకులు ఎంచరా, ఈ పిల్లలు ఎటు పోయిర్రో ఏమో. ఈ సుసురుబత్తులు అవి తీసుకొచ్చిన ఎటు పోయిందో ఏమో, ఇంకా రానే లేరు, ఎటు పోయిందో ఏమో పిల్లగాళ్ళు. తీసుకురా తీసుకురా అని ఏడ్చిండు ఈ పిల్లగాళ్ళు, ఇప్పుడు ఎటు పోయిందో ఏమో, ఎటు తిరుగుతుర్రో ఏమో. ఈ పిల్లగాళ్ళు ఎటు పోయిందో ఏమో, సుసురుబత్తిలు అనుకుంటారా అలా పటాకులు అనుకుంటారా అలా అలా సంగతి చెప్తా అప్పుడు మళ్ళీ.
అమ్మా, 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 ఉన్నావా?
ఉన్ననే, ఎటు పోయినా నీ ఇంటికాడ ఎటు పోయిర్రు మీరు తిరగదాలి? ఎటు పోయినలే, ఊరంతా తిరిగి వచ్చినా, ఆడికి వచ్చిర్రు మీరు? ఎటు ఈడ కూర్చుంది.
ఎటు లేదే అమ్మ, సుప్రక్క ఇంటికాడ ఉండే.
ఎటు పోయినా మీరంతా? దీపాలు ఓలు పెడతారు? నేను ఒక్కదానికి నాకు ఏదైనా చేయాలా? నేను అట్ట చేయాలన్నా మీకు దీపాలు పెట్టాలి నేను?
ఏమైంది ఇప్పుడు అమ్మ? సుప్రక్క గారు దీపాలు పెట్టడానికి పోయినా.
ఏమైంది మీకు? సుసురువత్తులు అవి ఇవి తెమ్మంటారు, పటాకులు, బాంబులు ఇవి ఓల కాలుస్తారు అవి.
సుసురు బత్తులు తెచ్చినావు కదమ్మా, సుసురు బత్తులు ఎన్నాయి అమ్మ? మేము సుప్రక్కల దగ్గర మంచిగా ఆడుకుంటాం.
ఏమైంది? అన్నం తిని ఆడుకొని పటాకులు కొట్టుకపోతే తెల్లందాకా అట్టే ఉండుంది. ఆ తిని అయితే పోండి ముందు.
సరే అమ్మ, మేము తిని పోతాం కానీ సురుసు బత్తులు అవే ఉన్నాయి.
అగో మన నాన్న గిన్నె తీసుకొచ్చిండు, ఆడుకోపోండి, ఇద్దరు ఆడుకోర్రి, తిని ఆడుకొని కొట్టుకోకుర్రి, చేయకుండి. ఇంకా మంచి కొన్ని తీసుకోండి, కొట్టుకోకుర్రి, మంచినా, సరేనా?
సరేనే అమ్మ, సరే.
సరే మరి అన్నం తిని ఆడుకోపోండి, పటాకులు ఎత్తుకోపోండి, మామూలు ఇంటికాడ, సుప్రక్కల ఇంటికాడ. ఆగమాగం చేసుకున్నకుండ్రి, పేబే జిల్లుతుంది, ఆడుకపోర్రి మంచిగా.
సరేనే అమ్మ, మరి మేము మంచిగా ఆడుకుంటాం.
అన్నం వేస్తా మరి, తిని పోండి.
అన్నం వేసి అమ్మ, మేము తిని పోతాం.
అబ్బా అషి, రాత్రి అయిపోయింది, సాయంత్రం రమ్మన్న సుప్రక్క ఏమంటదో ఏమో, అమ్లి గిట్ట పోయినరచ్చు.
వాళ్ళ ఇంటికన్నే వాళ్ళు పోలేలు, ఇంటికాడ మంచం మీద కూర్చొని ఉన్నారు.
అవే ఆల్సుక పోలేరా? నేను వాళ్ళు పోయినరేమో అనుకున్నా.
అవే వాళ్ళు ఇంకా పోలేరు, నేను ఇప్పుడు చూసిన ఆడ కూర్చున్నారు. రాంగ రాంగ చూసిన వాళ్ళకు.
సురుసురు బత్తిలు, బాంబులు అవి తీసుకపోదాం, అమ్మకి చెప్పిపోదాం. సుప్రక్క దగ్గరికి పోయి ఆడుకుందాం.
సరే, అమ్మ ఉన్నదేమో ఇంట్లో, పోదాం నడు.
సరే మరి పోదాం అమ్మ దగ్గర, అమ్మకి అడుగుదాం ఏమేమి తీసుకొచ్చిందేమో, అప్పుడు తీసుకురమ్మన్నా. సురుసురు బత్తిలు అవి తీసుకొచ్చిందో లేదో.
ఏ తీసుకొస్తది, ఎందుకు తీసుకురాదు మన అమ్మ?
తీసుకొస్తే ఆడుకోదందుకు పోదాం, మంచిగా ఆడుకొని వద్దాం. సరేనా?
సరేనే, పోదాం నడు.
పోరగాండ్లు ఎటు పోయిండ్లో ఏమో, వాళ్ళ కోసం భూచక్రాలు, చెట్లు, ప్యాకెట్ అవన్నీ తెచ్చినా ఎటు పోయిండ్లో ఏమో, ఎప్పుడు వస్తారో ఏమో. ఇక అన్ని దారి చూస్తున్నా, రాకచ్చింది ఇక.
అమ్మా, ఉన్నావా ఏ?
ఉన్నారని ఎంతసేపు అయినా సురుసురు వత్తిలు తీసుకొని ఉన్నా మీకోసం.
అబ్బా, తీసుకొచ్చినావా అమ్మ? మస్తు పెద్ద పెద్ద తీసుకొచ్చినావు.
తీసుకొచ్చిన ఎటు పోయిండ్రు? పొద్దున్న దాకా ఇంటికాడ వద్దు ఏమద్దు, ఎంతసేపు ఆయన దారి చూస్తున్నా. పని చేయరాదు, దీపాలు పెట్టేటి అవి పెట్టేటి ఇది అన్ని నాకు భయంతో వదిలేసిండు. తీసుకొచ్చిన మీకోసం. పని చేయరాదు, ఇంటికాడ ఉండి ఇప్పుడు వచ్చిందా మీరు? తెచ్చినామమ్మ అనుకుంటా.
ఏం లేదే అమ్మ, దోసినాల గల్లీకి పోయింటిమైతే పెద్ద పెద్ద బాంబులు వలగొట్టంగా చూసినాం.
ఆనే మీకోసం పోయి బాంబులు గిట్లా తీసుకొచ్చిన, ఇక దీపాలు గిట్లా పెట్టుకోండి, పోండి, పని చేయిపోండి.
పెడతాం గానీ ఏమేం బాంబులు తీసుకొచ్చినావు అది చెప్పు.
భూచక్రం, ఇంకో చెట్టు, ఓంబత్తులు అవి అన్ని తెచ్చినాయి. ఇగో ప్యాకెట్ తెచ్చిన, ఇవి పెట్టుకోండి, ఇక ఆడుకోండి, దీపాలు పెట్టుండి.
సరేనమ్మా, ఇక దీపాలు పెట్టేసి సుప్రకాల ఇంటికాడ పోయి ఆడుకుంటాం.
ఆడుకోండి, ఆడుకోండి కానీ కొట్టుకోకండి, దూరం కించి ఆడుకోండి, అవి మగ్గి చూసుకుంటా పెట్టుకోండి.
అవునే అమ్మా, మెల్లగా ఆడుకుంటాం, దూరం కించి ఆడుకుంటాం.
సరే, దీపాలు పెట్టేసి వెళ్ళిపోండి.
సరేనే శరణ్య, పోదాం మనం దీపాలు పెట్టేసి. మన సుప్రక్కాలు ఎంత తిడతలేమో లేట్ అయితే.
సరే మరి, దీపాలు పెట్టేసి జల్దీ జల్దీ వెళ్ళిపోతామమ్మా.
వెళ్ళిపోండి కానీ దూరం కించి ఆడుకోండి, అగ్గితోని మంచిగా ఉండుండి. జల్దీ రండి, కొట్టుకోకుండి, ఆడుకొని జల్దీ రండి తినేందుకు అన్నం.
సరే అమ్మా, పోతాం.
సాయంత్రం రమ్మన్నా వీళ్ళకు, ఇప్పుడు రాత్రి అయిపోయింది. ఏ రాజేశ్వరి, వాళ్ళకి సాయంత్రం రమ్మన్నాం గానీ సుసురుబత్తి కాలదానికి వాళ్ళందరికీ.
ఏమోనే అక్క, నాకు కూడా తెలియదు. మనం అప్పుడే రమ్మన్నాం కదా వాళ్ళకు.
అవునే, వాళ్ళు ఏం చేస్తున్నారేమో, ఇంకా రాలేరు. ఇగోనే పెద్ద పెద్ద సుసురు బత్తులు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి ఇంకా రమ్మంటే ఇంకా రాలేరు, ఇంత చీకటైంది.
అవునే అక్క, మన దగ్గర మస్తు ఉన్నాయి, మనం మంచిగా ఆడుకుందాం.
వాళ్ళేమనే మీకు ఇప్పుడు వస్తున్నారా వాళ్ళు?
ఆ అక్క, వస్తున్నారు, ఇప్పుడు వస్తున్నారు వాళ్ళు.
రాని రాని, వాళ్ళ సంగతి చెప్తాం, వాళ్ళు రాని.
అబ్బని మనం కడుపు నిండా తిన్నాం, మస్తు తిన్నాం కదా, మంచిగా మంచి కూర వండింది కదా. అవునే మరి, ఆడుకుందాం మంచి సుర్సురు బత్తులతోటి.
అబ్బా, దీపాలు పెట్టుడు అవి అయిపోయింది, మనం మంచిగా పోయి ఆడుకునొచ్చు. అగో ఆడనే కూర్చున్నారు కదా సుప్రక్కాలు.
ఏమేం మస్తు జల్ది వచ్చిండ్రు, మీకు ఎప్పుడు రమ్మన్నా, మీరు ఎప్పుడు వచ్చిండ్రు?
ఏం లేదు సుప్రక్క, మా ఫ్రెండ్స్ గల్లీలకు పోయింటిమైతే పెద్ద పెద్దగా బాంబులు వేల్చిళ్ళు, మంచిగా ఆడుకొని వచ్చినాం. ఇప్పుడే ఇంటి నుంచి వస్తున్నాం మేము.
అవునే అమలియా, శివరాణి, మీరు ఎటు పోయిండ్రు ఇద్దరు?
ఎట్లేదు అక్క, మేము ఇంటికానే ఉన్నాం కానీ పండుకున్నాం. ఈ టైం అయింది లేచేవరకు.
మీకోసమే ఆగిననే, మీరు వస్తారో రారో అని ఇప్పటిదాకా మీకోసమే ఆగినా. ఇప్పుడు సుసురు బత్తులు అవి కాల్చుదాం నడుండ్లి.
అబ్బా అక్క, మీరు ఆడుకుంటున్నారేమో అనుకున్నా, మంచిగా అయింది మీరు ఆడుకోలేరు. అందరం ఆడుకుందాం నడుండ్లి అక్క మరి.
అవునే, మీకోసమే ఆగినా, మీరు వస్తారో రారో అని. ఇప్పుడు వచ్చిండ్రు ఆఖరికి, ఆడుకుందాం నడుండ్లి.
అక్క, ముందేం పెడదాం అక్క?
ఏం లేదే, ఫస్ట్ సుసురు బత్తి అయితే పెడదాం, సరేనా?
సరే అక్క, మరి లెవ్వులు పెడదాం.
సరేనే, నడుండ్లి, మనం పెడదాం సుసురు బత్తి అవి. ఏ ఆగమాగం చేయకుండ్లి దీపాలోజికి, సరేనా?
భూచక్రం ఉన్న చెట్టు పెడదాం అక్క.
అవును, పెడదామే, నడుండ్లి. ఏ చెట్టు పెడుతున్నారు అందరూ.
ఏ చక్రం పెడుతుంది, అందరు రండి.
సరే.
అబ్బాయి, చక్రం ఏంటే స్పీడ్ గా తిరిగింది, స్పీడ్ గా వలిగింది. ఇంకొకసారి ఏమైనా పెడితే దూరం ఉండుర్రి.
సరే అక్క, సరే.
అబ్బా, చక్రం పలిగింది, ఇది సుఖ పెడుతున్నా, జాగ్రత్త, సరేనా?
అక్క, అక్క, నేను చెట్టు పెడుతున్నా, దూరం ఉండు.
అవును సుప్రక్క, మన దగ్గర ఇంకేమేమి ఉన్నాయి?
ఏం లేవు, ఇగో బాంబులు ఉన్నాయి, ఇగో ఈ రాకెట్ ఉన్నది, పెడదాం నడండి.
సరే అక్క, మరి నాకైతే భయం అవుతుంది, నేనైతే దూరం ఉంటా.
సరే, నేను పెడతా నడండి. దూరం ఉండండి, ఈ రాకెట్ అయితే రావచ్చు, సరేనా?
సరే అక్క, సరే, నువ్వైతే పెట్టు ముందు. అబ్బా సుప్రక్క, పైన పోతుందని అటు ఇటు పోతుందని బగ్గ చెప్పినావు కదా, అది కిందనే రాకపోయింది.
నాకేం తెలుసు, అది మీద పోతుందేమో అనుకున్నా, అది కిందనే పడ్డది.
అక్క మంచిగా అయింది, అది నాకు బాగా నగస్తున్నది అక్క. కింద పడ్డదని బగ్గ నగిన అక్క నేను.
అవును, అది మీద అవుతుందేమో అనుకున్నా, అది కిందనే పడ్డది, నాకు సుఖ వచ్చింది. సరే, వేరే ఏమన్నా ఉంటే పెట్టేద్దాం నడండి.
ఆ నడక్క, ఏమన్నా ఉంటే పెట్టేద్దాం.
ఒక చెట్టు చక్రం ఉంది, పట్టేద్దాం నడండి.
సరే అక్క, పద పెడదాం.
ఏ ఇది ఒక్క రాకెట్ ఉన్నది, ఇది పెట్టండి, ఎట్లా అవుతుందో చూద్దాం, సరేనా?
సరే సరే అక్క.
ఆ ఒక్క మంచిదైంది రాకెట్. ఇంకో రాకెట్ ఉందా?
ఏం లేవు, ఇక సుసురు బత్తులు ఉన్నాయి, అది ఇస్తా, ఇంటికి పోయి ఆడుకోండి, సరేనా? ఏం లేదు, సుసురు బత్తులు ఉన్నాయి, అవి అందరికి ఒక్కొక్కటి ఇస్తా, ఇంటికి పోయి ఆడుకోండి, సరేనా?
సరే అక్క, అందరికి ఒక్కొక్కటి ఇయ్యు.
అక్క, ఇచ్చే ఒక్కొక్కటి అందరికి.
సరే రండి. ఇగో అమలియ, శివరాణి ఇగో నీకు, ఇగో ప్రియాంక నీకు, శరణ నీకు.
Thank you అక్క.
ఇగో రాజేశ్వరి నీకు.
Thank you అక్క.
ఇది నాకు.
అక్క, ఈడ అందరం ఒకటేసారి ముట్టిద్దాం.
సరే, అందరు ఒకటేసారి ముట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే ఈరోజు చాలా బాగున్నాము. ఈరోజు మేము దీపావళి పండుగ జరుపుకున్నాము. మా వీడియోస్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ ఎందుకు తీస్తలేమంటే నేను చెప్పిన కదా మీకు, ఈ వీడియో ఫుల్‌గా చూస్తే మీకు అర్థమవుతది. ఈ వీడియోలో నేను ఒకటి చెప్పిన, అందువలనే వీడియోలు తీస్తలేము. మీరు మాకు సపోర్ట్ చేస్తే వారానికి రెండన్నా వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్. మాలాగా అందరూ దీపావళి జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సరే friends, bye. Like, share, subscribe, bell icon కొట్టి అందరూ అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియోస్‌కి.
అందరికీ హ్యాపీ దీపావళి.
అందరికీ హ్యాపీ దీపావళి. బాయ్.